నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని అల్వాల్ సర్కిల్లో భూదేవి నగర్ వెంకటాపురం మహాబోధి విద్యాలయంలో ఆరు నుండి పది పదవ తరగతి విద్యార్థులకు సామెతలు అనే అంశం మీద క్విజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు సామెతలు, వీటికి సంబంధించిన ప్రశ్నలు విద్యార్థులను ప్రశ్నించగా వారు చక్కగా సమాధానం చెప్పడం జరిగింది. ఈ క్విజ్ కార్యక్రమానికి స్కూల్ ఇన్ఛార్జి వెన్నెల, సీనియర్ టీచర్ లలిత మాట్లాడుతూ పిల్లల మానసిక వికాసానికి, అభివృద్ధికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. వైస్ ప్రిన్సిపాల్ స్వప్న మాట్లాడుతూ నూతన విద్యా సంవత్సరం ప్రారంభం నుండి విద్యార్థుల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్నామని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరుగుతాయని కూడా వీరు తెలిపారు. ఈ కార్యక్రమానికి పరిపాలన అధికారి రాము, అధ్యాపక బృందం మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
Move from your place. So the first question, first emoji is point for red group. Clap for them. We'll give one. Open your eyes.
There is strong and there is fire.
Best medicine.
Let sleeping dogs lie.
Lie is the right answer.
Is better than two birds in a bush. Two in a bush.
Very good.
There is a man king.
It was. The answer is the land of blind, the one-eyed man is a king.
ఇంతవరకు చేసాం. ఇంకా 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 యాక్టివిటీస్ పిల్లల్లో చైతన్యం తీసుకురావాలని మేము యాక్టివిటీస్ చేయిస్తున్నాం. ఈరోజు సామెతలు చేయించాం పిల్లల చేత, అది ఇంగ్లీష్. ప్రతి వారం జూన్ నుంచి మేము స్టార్ట్ చేసాము. ఫస్ట్ డే పిల్లలు ఎవరికి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎలా అనే విషయం గురించి వాళ్ళు మాట్లాడారు.
ఈ వారం ఇంగ్లీష్లో సామెతల గురించి వెన్నెలా మేడం గారు.
Academics that we focus on. We want to see the overall development in the child. So for that, activities are being planned. And our correspondent ma'am, Missus Vennela Gadar ma'am, and our admin in charge, Ramu sir, our principal ma'am, Missus Nagabhavani ma'am, we all coordinate with each other and try to bring out activities which involve children to have fun with learning. So it's not the activities just for having fun, they are also learning something out of it. So last Saturday we have